హాయ్ అండి, welcome back to our channel. మా చిట్టుతల్లి ఏమో అక్కడ ఇసుకలోని గవ్వలు ఏరుతుందనమాట. అవి ఎప్పటికి నీకు ఆ గ్లాస్ నిండుతుందమ్మా, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుతూ ఉంటే అందులో చాలా గవ్వలు ఉంటాయి, మనం కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం కదా అని అడిగితే మా చిట్టి తల్లి అన్నది, ఈరోజు 10 రేపు 10 అలా పోగేసుకుని ఉంటే ఆ గ్లాస్ నిండిపోద్దమ్మా అంది. అది ఏంటి ఇలా ఎందుకన్నది అని అనుకున్నాక అప్పుడు అర్థమైంది. చూడండి, ఇక్కడ మనం డబ్బుని కూడా ఎలా ఆదా చేయాలి అన్నది ఆలోచిస్తే, 1వ తారీఖుని మనం 10 రూపాయలు ఆదా చేస్తే 2వ తారీఖుని 20 రూపాయలు ఆదా చేయాలి, 3వ తారీఖున 30 రూపాయలు ఆదా చేయాలి. ఇలా మనం నెలంతా కూడా ఆదా చేస్తే 4650 రూపాయలు ఆదా చేయగలుగుతాం. అలాగే ఒక రోజుకి 10 గవ్వలు ఏరితే రేపు 20 ఎరుగుతుంది. అలా ఈ గ్లాస్ నిండడానికి నెల రోజులు పడుతుంది.